పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ టోక్లే నరేష్ గారు, యజుర్వేద పండితులు. శర్మ గారు, అయితే ముఖ్యంగా అమ్మవారి నవరాత్రులు ఏ విధంగా మొదలుపెట్టారు?
ఈ యొక్క అమ్మవారి నవరాత్రులు అనేటువంటివి మనకు ప్రకృతి సహజ సిద్ధమైనటువంటి నవరాత్రులుగా చెప్పడం జరుగుతుంది. ఏ విధముగా అంటే మనకు సంవత్సరంలో ఒక సంవత్సరంలో రెండు ఆయనాలు, ఒకటి ఉత్తరాయణము, రెండవది దక్షిణాయనము. ఉత్తరాయణములో వసంత ఋతువు ఉంటుంది కాబట్టి వసంత నవరాత్రులు, ఈ దక్షిణాయనంలో శరదృతువు ఉంటుంది కాబట్టి శరన్నవరాత్రులు. మరి ఈ శరన్నవరాత్రులు ఎందుకు చేయాలి అంటే ఈ సమయమందు ప్రజలు అనేకమైనటువంటి ఆరోగ్య పరిస్థితులను బట్టి అనారోగ్యం చేత బాధపడుతుంటారు. ఎందుకంటే వర్షాకాలం అయిన తర్వాత మనకు సూర్యోదయం ఏ విధంగా అవుతుందే అవుతుందో ఉదయిస్తుందో అటువంటి ఉషఃకాలము ఈ యొక్క శరన్నవరాత్రుల కాలము. మొత్తము మనకు త్రికాల సంధ్య మూడు కాలాలు అనేటువంటివి చెప్పడం జరుగుతుంది. ప్రాతః, మాధ్యాహ్నిక, సాయంకాలం. మరి ఈ యొక్క నాలుగు నెలలు ప్రాతకాలము, ఆశ్వేజ మాసము, కార్తీక మాసము, మార్గశిర మాసము, పుష్యమాసము, ఇవి ఈ యొక్క చలికాలము ఉదయము, మధ్యాహ్న కాలము ఈ యొక్క ఎండాకాలము, రాత్రి కాలము వర్షాకాలము. ఆ వర్షము అదంతా అదంతా కూడా బాధలు నివృత్తి తొలగిపోయి ఉషకాలమందు మనకు ఈ యొక్క శరన్నవరాత్రులు అనేటువంటి చెప్పడం జరుగుతుంది. ఆ అమ్మవారిని ఈ శరన్నవరాత్రులలో భక్తి శ్రద్ధల చేత తొమ్మిది రూపాలుగా తొమ్మిది అవతారాలు బాలా త్రిపుర సుందరి, గాయత్రీదేవి, లలిత పరమేశ్వరి, శారద, సరస్వతి, దుర్గాదేవి, ఈ విధంగా తొమ్మిది తొమ్మిది రూపాలలో అమ్మవారిని మనం పూజించినట్లయితే మనందరికి కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాన్ని ఇచ్చేటువంటి తల్లి ఆ యొక్క అమ్మవారు దుర్గాదేవి.